హాయ్, welcome to మన లవ్ స్టోరీస్. కానీ నేను ఈరోజు చెప్పబోయేది లవ్ స్టోరీ కాదు. ఒక తల్లి తను బ్రతకుండంగానే తను ప్రాణాలు పోయేంత బాధని భరించే స్టోరీ. సో ఎందుకంటే మన ఊర్లలో చాలామంది పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ కలిసి బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ ఆడవాళ్ళందరూ తీర్థయాత్రలు కానీ, టూర్లు కానీ, టెంపుల్స్కి తిరుగుతూ ఉంటారు కదా. సో సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి. సో ఇక మీద మీరు ఈ స్టోరీ విన్నాక మీలో ఎవరైనా ఇలా టూర్లకి వెళ్ళాలనే ఆలోచన రాగానే మీ ఒన్నులో వణుకు పుట్టించేలాంటి స్టోరీ ఈ రియల్ స్టోరీ. సో ఇంకా సాగదీయకుండా మన స్టోరీలోకి వెళ్దాం. సో ఈ స్టోరీ యాక్చువల్లీ నాకు అంటే ఈ సిచ్యువేషన్ మొత్తాన్ని మా అమ్మ నాకు చెప్పిందనమాట. సో అసలు ఏం జరిగిందంటే, చాలా రోజుల తర్వాత మా అమ్మ, మా అమ్మ ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ కలిసి ఒక బస్సు మాట్లాడుకొని టూర్కి వెళ్తున్నారనమాట. ఇట్లా సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి మా అమ్మ, మా ఊర్లో ఉన్న కొంతమంది ఇట్లా అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. సో మీ ఊర్లో కూడా వెళ్తూ ఉండొచ్చు. సో ఇట్లా టూర్కి వెళ్తున్నారు. సో వెళ్ళారు, చాలా టెంపుల్స్ తిరిగారు, చూసుకుంటూ ఉన్నారు, దర్శనం చేసుకుంటూ ఉన్నారు, మళ్ళీ రిటర్న్ వస్తూ ఉన్నారు, మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్తూ ఉన్నారు. ఇట్లా వాళ్ళ జర్నీ మొత్తం ఒక 10 డేస్ ఏదో ప్లాన్ అనమాట అది. సో ఇట్లా తిరుగుతూ ఉన్నారు. ఇంకా లాస్ట్ ఒక టెంపుల్ ఏదో ఉంది, అది చూసుకొని రిటర్న్ వచ్చేస్తారు. సో ఆ టెంపుల్లో దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంక వీళ్ళు దగ్గరలోనే ఉన్న టెంపుల్ పక్కనే ఉన్న హోటల్కి తినడానికి వెళ్ళారనమాట. సో అక్కడికి వెళ్ళారు, తింటా ఉన్నారు. సో ఈ టైంలో అక్కడ హోటల్లో ప్లేట్లు కడుగుతా సప్లై చేస్తూ ఉన్న ఒక ఆవిడ, ఈ టూర్కి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ అంతమందిని చాలా విచిత్రంగా, జాగ్రత్తగా, బాధపడుతూ, గందరగోళంగా, రకరకాలుగా ఆమె చెప్పలేని ఎక్స్ప్రెషన్స్తో ఈ టూర్కి వెళ్ళి అక్కడ భోజనానికి వచ్చిన వాళ్ళందరినీ ఈవిడ చూస్తూ ఉందన్నమాట. సో ఆవిడ అట్లా కొంచెం వీళ్ళు తేడాగా చూస్తుందన్న విషయం వీళ్ళందరికీ అర్థమైంది. సో ఫస్ట్ వీళ్ళు ఆమె ఎందుకు ఇట్లా చూస్తుంది, మా దగ్గర ఉన్న ఈ పర్సులు గోల్డ్ ఇవన్నీ కాజేస్తుందా, లేదా మామూలుగా హోటల్స్లో తినేసిన తర్వాత టిప్ కోసం వెయిట్ చేస్తారు కదా, సో అట్లా ఏమన్నా ఎక్స్ట్రాగా మేము ఏమైనా ఇస్తామని చెప్పి మా చుట్టూనే తిరుగుతూ ఉందా ఇట్లా అనుకున్నారనమాట. మొత్తానికి అక్కడ భోజనం అయితే చేసేసారు. సో అందరూ ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరేస్తున్నారు. సో ఈవినింగ్ మళ్ళీ పెద్దగా పట్టించుకోలేదు, ఆమె ఎటు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళందరూ వచ్చి వీళ్ళు మాట్లాడుకుని వెళ్ళిన బస్ దగ్గరకు వచ్చి బస్సు ఎక్కడానికి మెట్ల దగ్గర ఎక్కుతా ఉన్నారనమాట బస్ పైకి. సో ఇందాక హోటల్లో వీళ్ళని గమనిస్తున్న ఆవిడ పరిగెత్తుకుంటూ ఆ మెట్ల దగ్గరకు వచ్చి వాళ్ళని చూస్తూ ఉందన్నమాట. సో ఇంకా మా అమ్మ ఉండేసి, ఈమె హోటల్లో కూడా ఇట్లాగే చేసింది, కొంచెం తేడాగా ప్రవర్తిస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి చూస్తుంది, సరే ఇంకా డబ్బుల కోసం ఏమో ఉంటుందేమో అని చెప్పి మా అమ్మ ఆవిడకి ఎంతో డబ్బులు ఇచ్చిందనమాట. సో ఏదో వేలలు అట్లా అనుకోబాకండి. ఎంతో ఒక 50 100 మా అమ్మ ఆమె చేతిలో పెట్టడానికి ఇస్తుందన్నమాట. ఇస్తున్నప్పుడు ఆమె ఆ డబ్బులు తీసుకోలేదంట. తీసుకోకుండా నేనేం అడుక్కునేదాన్ని కాదు, మీ దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం మీ చుట్టూ నేను తిరగలేదు అనిందంట. సో మా అమ్మ షాక్ అయిపోయిందంట. ఇదేంది సడన్గా నేను అడుక్కునేదాన్ని కాదు, నేను డబ్బులు తీసుకోవడం కోసం మీ చుట్టూ రాలేదు ఇట్లా అనేసింది ఏంటి, అయ్యో మనం ఏదైనా పొరపాటుగా అనుకున్నామా అనేసి, సారీ అమ్మా నువ్వు హోటల్లో కూడా చూస్తూ ఉన్నావు, ఇప్పుడు మళ్ళీ మా వెనకాల ఇక్కడ దాకా వస్తే అట్లా అనుకున్నాను, సారీ తప్పుగా అనుకోవద్దు. కానీ నువ్వు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు, మమ్మల్ని ఎందుకు అలాగా గుచ్చి గుచ్చి చూస్తున్నావు, మళ్ళీ మేము వెళ్ళిపోతుంటే మా దగ్గరకు వచ్చి నిల్చొని చూస్తున్నావు అని అడిగితే, సో అప్పుడే మా అమ్మకి ఆవిడేం చెప్పిందంటే, యాక్చువల్లీ వాళ్ళ ఊరి పేరు చెప్పి, సో వాళ్ళ ఊర్లో ఆవిడకి సో మంచి ఫ్యామిలీ, ఆస్తులు అవి మరీ ఒక రేంజ్లో లేకపోయినా బాగానే ఉన్నాయి. సో ఆ టైంలో ఆమెకి పెళ్లి చేశారు. సో ఆవిడ వాళ్ళ వైఫ్ భర్త, సో ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. సో అంటే వాళ్ళకి బాధాకర విషయం ఏంటంటే చాలా రోజుల దాకా వాళ్ళకి పిల్లలు పుట్టలేదంట. సో చాలా రోజుల దాకా పిల్లలు పుట్టకపోయేసరికి ఇట్లాగే ఒక టూర్ ప్లాన్ చేసుకొని, సో చాలా ఊర్లు, తీర్థయాత్రలు, గుడిలు, గోపురాలు, ఇట్లా చెట్లు బొట్లు ప్రతిదీ దేవుడి మీద నమ్మకంతో తిరిగి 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 సో చాలా సంవత్సరాల తర్వాత ఒక మగ పిల్లడు పుట్టాడంట. సో ఆవిడ వాళ్ళ ఆయన చాలా హ్యాపీ. సో ఒక పిల్లోడు పుట్టంగానే సో చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ జరిగిపోతూ ఉంది. ఆ పిల్లోడు పెద్దోడు అవుతా ఉన్నాడు. సో ఆ పిల్లోడికి ఒక 10 years వచ్చేటప్పటికి సో వాళ్ళ నాన్న అంటే వీళ్ళ ఆవిడ వాళ్ళ భర్త చనిపోయాడంట. సో అతను చనిపోగానే సో అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళ బంధువులు వీళ్ళందరూ ఒక్కసారిగా ఆవిడకి దూరం ఉండడం స్టార్ట్ చేశారంట. సో దీంతో ఆవిడ వాళ్ళ కొడుకుని పెంచడానికి చాలా కష్టపడిందంట. సో ఎన్నో అవమానాలు, ఆమె మీద అబంధాలు, రకరకాలుగా, ఇంకా భర్త లేని భార్యని ఏ రకంగా చూస్తారో ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయమే కదా. సో అలాంటి కష్టాలన్నీ ఆమె అనుభవిస్తూ తన కొడుకుని చాలా గొప్పగా పెంచుకుంది, మంచిగా చదివించుకుంది. వాడు పెద్ద జాబ్ ఏం కాదు, వాడు చదువుకున్న దానికి ఒక 30, 40, ఒక 40,000 శాలరీ వస్తుంది, మంచిగా లైఫ్ బాగానే ఉంది. సో ఈ టైంలో మనోడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. సో ఆ అమ్మాయిని ప్రేమించిన విషయం వాళ్ళ అమ్మకు చెప్పాడు. సో వాళ్ళమ్మ చాలా ఈజీగా ఒప్పేసుకుంది, ఎందుకంటే ఆవిడకు ఉన్నది వాడు ఒక్కడే. సో వాడు మంచి చెడ్లే ఆమె కావాలి, వాడు హ్యాపీ అంటే ఈవిడ కూడా హ్యాపీ. సో వెళ్ళారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడారు. అమ్మాయి వాళ్ళు కూడా ఇంకా ఆస్తి అది కొంచెం బాగానే ఉంది, అబ్బాయి జాబ్ ఉంది, సో ఒప్పేసుకున్నారు. సో ఇద్దరికి పెళ్లి చేసేసారు. సో ఇద్దరు హ్యాపీ. సో కొద్ది రోజుల తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళకి కూడా ఒక కొడుకు పుట్టాడు.
సో అన్నీ చాలా హ్యాపీగా చూసుకుంటా ఉన్నారు. ఇట్లా వాళ్ళ లైఫ్ మంచిగానే జరుగుతూ ఉంది. సడన్గా ఒకసారి వాళ్ళ ఊర్లో వాళ్ళ ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళందరూ కలిసి ఒక టూర్ ప్లాన్ చేసుకున్నారు అనమాట. సో వీళ్ళ అమ్మగారికి ఫస్ట్ నుంచి వీళ్ళ కొడుకు పుట్టినప్పటి నుంచి ఇట్లా టూర్కి వెళ్ళడం, గుళ్ళు తిరగడం ఇవి ఇంకా అలవాటు అనమాట. సో ఇప్పుడు అంతా లైఫ్ అంతా మంచిగానే ఉంది. కొడుకు, కోడలు, మనవడు ఉన్నాడు. సో ఇంకా నాదేముందిలే, నేను అట్లా తీర్థయాత్రలాగా అట్లా గుడికి వెళ్ళేసి తిరిగేసి వద్దాం టూర్కి ఒక 10 డేస్ అని ప్లాన్ చేసుకుంది. సో కొడుకు చెప్పింది. సో కొడుకు ఏమన్నాడు, అట్లాగే అమ్మ వెళ్ళేసిరా అన్నాడు. ఇంకా కోడలు వెళ్ళేసి రండి అత్తయ్య అంది. So happy. So మొత్తానికి టూర్కి ప్లాన్ చేసుకున్నారు, టూర్కి వెళ్ళిపోయారు. వీళ్ళు కూడా చూడాల్సిన ఊర్లు, టెంపుల్స్ అన్నీ చూసేసి ఇంకా లాస్ట్ డే రిటర్న్ అయ్యే రోజు లాస్ట్ టెంపుల్ దగ్గర ఇంకా బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. సో ఈ లోపల ఆ టూర్కి వెళ్ళిన వాళ్ళ బ్యాచ్ అంతా ఉంటారు కదా, సో వాళ్ళ పిల్లలు, లేదంటే వాళ్ళ ఆయన, లేదంటే వాళ్ళ అక్క చెల్లెలు, ఇట్లా వాళ్ళ బంధువులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్ చేసుకుంటా ఎక్కడ దాకా వెళ్ళారు, ఏం చేస్తున్నారు, తిన్నారా లేదా, ఇంకా రిటర్న్ అయ్యారు లేదా, ఇట్లా అందరూ కనుక్కుంటా ఉన్నారు అనమాట. సో కానీ మనోడికి ఈవిడకి మాత్రం వీళ్ళ కొడుకు ఈవిడ వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు ఫోన్ చేయలేదు. వీళ్ళు ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. సో ఇప్పటిదాకా వాళ్ళ కొడుకు అసలు ఫోనే చేయలేదు. సో ఇంకా ఏంది ఎందుకు చేయలేదని ఆలోచిస్తూ ఉన్న టైంలో వాళ్ళ కొడుకు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సో ఈవిడ ఫుల్ హ్యాపీ, నా కొడుకు ఫోన్ చేశాడు, కొడుకు ఫోన్ చేశాడు అని. సో ఫోన్ ఎత్తంగానే వీళ్ళ అమ్మ ఏమనుకుంటుందంటే, సో ఏదో ప్రాబ్లమ్స్ వాడు వర్క్ టెన్షన్లో చేయలేదు, ఇప్పుడు నేను ఫోన్ ఎత్తంగానే తిన్నావా లేదా, ఎక్కడ దాకా వచ్చావు, నీ మనవాడికి ఏదైనా బొమ్మలు తీసుకున్నావా లేదా ఇట్లా అడుగుతాడు అని వాళ్ళ అమ్మ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఫోన్ ఎత్తి హలో అనక ముందే వాళ్ళ కొడుకు, మా కొడుకు ఏం లేదమ్మా, నువ్వు గనక ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ఇంటికి గనక వచ్చావంటే నా భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది, తన గనక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే నేను చనిపోతానమ్మా, నువ్వు తిరిగి మళ్ళీ మన ఇంటికి రావద్దు అని చెప్పాడు. ఒక్కసారిగా వాళ్ళ అమ్మకి నోట్లోంచి మాట ఆగిపోయింది. ఏం చెప్పాలో తెలియక, ఏం అనాలో తెలియక నాయనా అనిందంట. నిజంగా నువ్వు గనక మళ్ళీ తిరిగి వచ్చావంటే అమ్మా, ఇదే నేను మాట్లాడే చివరి మాట, నువ్వు వినే మాట అవుతుంది. నిన్ను చూసిన వెంటనే నేను చనిపోతాను, ఎందుకంటే నువ్వు వచ్చిన వెంటనే నా భార్య వెళ్ళిపోతుంది అన్నాడంట. ఒక్కసారిగా వాళ్ళ అమ్మకి ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
సో, వాళ్ళతో ఉన్న వాళ్ళందరూ ఆవిడని పట్టుకున్నారు. పైకి లేపారు. మంచినీళ్ళు అయి ఇచ్చారు. ఏం జరిగింది? ఏమైంది? ఎందుకు ఇట్లా అయిపోయావు? సో, పొద్దున్నుంచి మనం అదే టూర్‌కొచ్చినప్పటి నుంచి తిరుగుతా ఉన్నాం కదా! ఇట్లా నీరసం ఇట్లా అనుకోని దగ్గరలో ఉన్న ఒక చిన్న ఆర్ఎంపీ డాక్టర్‌కి చూపించారు. సో, అంతా బానే ఉంది. ఇబ్బందేం లేదు. మీరు వెళ్ళొచ్చన్నారు. సో, బయలుదేరి వెళ్తున్నప్పుడు ఈవిడ వాళ్ళందరికీ చెప్పిందంట. సో, ఏమని? కొడుకు రావద్దన్నాడని కాదు. సో, నాకిక్కడే తెలిసిన వాళ్ళున్నారు. నేను ఒక 2 డేస్ ఆగి మళ్ళీ వస్తాను. మీరందరూ వెళ్ళిపోండి. మా బంధువుల ఇంటికెళ్తున్నాను అని వాళ్ళతో వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ చెప్పిందంట. సో, వాళ్ళందరూ ఇంకా బంధువులున్నారంటే ఇంకా సరేలే ఇంకా దగ్గర దాకా వచ్చారు కదా! చూసి వస్తారులే మళ్ళీ ఇంత దూరం రాలేరు కదా! అనేసి వాళ్ళ పాటికి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆవిడ మాట్లాడిన ఫోన్ ఉంది కదా! ఆ ఫోన్‌కి రోజు ఛార్జింగ్ పెట్టుకొని, ఆగిపోకుండా దాన్ని తన చేతిలోనే పెట్టుకొని ఒక 20 సంవత్సరాలుగా ఆ గుడి దగ్గరున్న ఆ హోటల్‌లో అంట్లు తోముకుంటూ, గిన్నెలు కడుక్కుంటూ, నా కొడుకు మళ్ళీ ఎప్పుడు నాకు ఫోన్ చేస్తాడా? ఎప్పుడైనా ఒకసారి నువ్వు తిరిగి రామ్మా అని పిలుస్తాడా అని ఫోన్ చూసుకుంటూ ఎదురు చూస్తూ ఉందంట. కానీ వాళ్ళ కొడుకు ఫోన్ చేయలేదు ఇప్పటిదాకా. అందుకే ఆవిడకి ఎవరైనా ఇట్లా టూరిస్టులు బ్యాచ్ లాగా వచ్చి, ఆ గుడికొచ్చినా, ఆ హోటల్ దగ్గరకొచ్చినా వాళ్ళందరినీ చూసినప్పుడల్లా మళ్ళీ తన జీవితం, తనిక్కడికి ఎట్లా వచ్చింది? తనిక్కడ ఎట్లా ఆగిపోయింది? ఎందుకు ఆగిపోయింది? ఇలా తలుచుకుంటూ తన కొడుకుని మర్చిపోలేక ఏడ్చుకుంటూ, ఆ వచ్చిన వాళ్ళని చూసుకుంటూ ఉండిపోతుందంట. ఈ మాట చెప్పగానే అక్కడ టూర్‌కెళ్ళిన మా అమ్మ, మా అమ్మతో పాటు ఉన్న వాళ్ళందరూ ఏడవని వాళ్ళు లేరు వాళ్ళల్లో. అందరూ అట్లా ఏడ్చేశారంట. ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ, ఇప్పటిదాకా నా కొడుకు ఇంకా ఫోన్ చేయలేదు, మా ఆయన ఇంకా ఫోన్ చేయలేదు, మా అత్త ఇంకా ఫోన్ చేయలేదు, మా పిల్లలు ఇంకా ఫోన్ చేయలేదు అని ఆ టూర్‌కెళ్ళిన బ్యాచ్ వాళ్ళందరూ అనుకుంటున్న వాళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళలో ఒక్కరికి ఫోన్ వచ్చినా సరే, అవతల నుంచి ఫోన్ చేసిన వాళ్ళు ఏం చెప్తారా? ఆవిడ కొడుకులాగే మమ్మల్ని కూడా రావద్దంటారేమో. అలా రావద్దంటే మేము ఏం చేయాలి? అని అల్లాడిపోతున్నారంట. సేమ్ అదే టైంలో నేను మా అమ్మకు ఫోన్ చేశాను. మా అమ్మకు ఫోన్ చేస్తే, "అమ్మ తిన్నావా?" అని అడిగాను ఫస్ట్. మా అమ్మ సరిగ్గా మాట్లాడట్లేదు. వణుకుతా మాట్లాడుతుంది. వాయిస్‌లో కూడా వణుకు తెలుసు. "నువ్వు తిన్నావా నాయనా?" అంటుంది. "నేను తిన్నానమ్మా, నువ్వు తిన్నావా?" అంటుంది. ఆ! అప్పుడు నేను, "ఎన్ని రోజులైంది నువ్వు పోయి, మమ్మల్ని మర్చిపోయావా? రావా నువ్వు, ఎప్పుడొస్తావమ్మా?" అని అడిగాను. ఒక్కసారిగా మా అమ్మ ఏడుపు ఆపుకోలేక ఏడ్చేసింది.
అర్థమవుతుంది. సో, వెంటనే నేను "ఏమైందమ్మా? ఎందుకు అట్లా ఉన్నావు? ఏదైనా ఇబ్బంది అయిందా? అసలు ఎక్కడున్నారు? ఎప్పుడొస్తున్నారు? ఏదైనా ప్రాబ్లమ్‌గా ఉందా? పక్కన వాళ్ళకి ఫోన్ ఇవ్వమని చెప్పి అడిగితే, సో, వాళ్ళందరూ "అట్లేం లేదు లేరా, ఇక్కడ ఒక చిన్న డిస్టర్బెన్స్, అది మన దగ్గర కాదు, వేరే ఆమెదిలే. ఆ స్టోరీ విని మేము కొంచెం అట్లా ఉన్నాం. మేము ఆల్రెడీ బయలుదేరేసాం, రిటర్న్‌లో ఉన్నాం, వస్తున్నాం. రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తాం" అని చెప్పారు. సో, వాళ్ళు బయలుదేరారు కదా! తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళు మా ఊరు వచ్చేంత వరకు వాళ్ళ రిలేషన్, వాళ్ళ కొడుకు, వాళ్ళ మొగుళ్ళు, వాళ్ళ భర్తలు ఎవరు ఫోన్‌లు చేసినా సరే, అవతల నుంచి వాళ్ళు ఏం మాట్లాడతారా అని ఈ అవతల నుంచి పక్కన వాళ్ళకి ఫోన్ వచ్చి ఈమెను అడుగుతుందన్నమాట. ఏం మాట్లాడారు? ఏం చెప్పారు అని. సో, అంత భయానికి గురి చేసిందన్నమాట ఆ సిట్యుయేషన్. ఇక అక్కడ చెప్పిన ఆవిడ మాత్రం ఇంకా తన కొడుకు ఫోన్ చేస్తాడని అదే హోటల్ దగ్గర పని చేసుకుంటూ, ఆ ఫోన్, ఆ నంబర్‌ని పోగొట్టుకోకుండా చూసుకుంటూ ఉంది. నిజానికి ఇలాంటి కొడుకులు కూడా ఉన్నారు. ఓకే. మొత్తానికి ఇది ఇవాళటి స్టోరీ. సో, ఇలాంటి స్టోరీస్, ఇంకా మీ లవ్ స్టోరీస్ ఏమైనా సరే, మీ పేరు, ఊరు లేకుండా మన ఛానల్లో అవి చెప్పించుకోవాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లేదా వంశీ గోవిందు అని మన ఇన్‌స్టాగ్రామ్ ఐడీలోకి వెళ్ళి నాకు మెసేజ్ చేయండి. సో, మీ స్టోరీ నాకు చెప్పండి. నేను మన ఛానల్లో చెప్తాను. సో, ఈ స్టోరీ గురించి మీ విలువైన కామెంట్‌ని వీడియో కింద కామెంట్‌లో పెడతారని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. కుదిరితే ఈ వీడియో కింద హైప్ అనే ఒక ఆప్షన్ కొత్తగా ఈ మధ్య యూట్యూబ్‌లో వచ్చింది. సో, హైప్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Next మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తాను.